హాయ్.
ఎలా ఉంది
వావ్, ఎక్సలెంట్గా ఉంది
కదా? ఎంతైనా సీనియర్ సెలక్షన్ కదా.
నీ సెలెక్షన్ కంటే నా సెలెక్షన్ ఇంకా బాగుంటుంది కదా.
అయ్య బాబోయ్, చంపేసింది ఏంట్రా సీనిగా, నీ పని అయిపోయిందిరా.
చాలా కాస్ట్లీ కదా.
మన కష్టం కాదు కదా, ఆడపడుచు కట్నం.
ఆడపడుచు కట్నమా?
ఆ అదే, ఆ పడుచు ఆడ ఏదో గోలా వదిలేస్తే పోలా.
ఇది మా అన్నయ్య చూస్తే నిజంగా గొడవ అవుతుంది.
అబ్బా, నీకు అన్నయ్య కూడా ఉన్నాడేంటి? సర్లే, ఈ అన్నలు నాన్నలు తమ్ముళ్ళు ఇలాంటివన్నీ సీనిగాడి ముందు వర్కౌట్ అవ్వలే.
అంటే మా అన్నయ్యని కూడా కొడతావా?
నీకోసం మీ అన్నయ్యనేంటి, ఉంటే మా అన్నయ్యని కూడా కొడతాను.
సారీ సీను, నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం, అందరికంటే చాలా ఇష్టం.
నువ్వు వెళ్ళమ్మా, తర్వాత కార్యక్రమం మేము చూసుకుంటాం. వెళ్ళు.
అరే రాఖీలు కట్టించుకున్న వాళ్ళ అది.
అందరూ కలిసి ఇలా వెనక్కి రండిరా, తర్వాత సంగతి నేను చెప్తా.
ఇంకా ఎందుకన్నా?
నాకు తిక్కుంది, మీరు వెనక్కి రావడానికి ఓ లెక్కుంది. రండే అందరు రండే. తీయండి డబ్బులు తీయండి.
ఎందుకన్నా డబ్బులు?
చెల్లెలు రాఖీ కట్టినప్పుడు పదో ఇరవై ఇచ్చుకోవాలి కదా నాన్న. ఈ
చిల్లర లేవన్నా.
నీకు చిల్లరే అవసరం లేదు నాన్న. ఎల్ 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 ఏ అదే
ఎల్లమ్మా ఎల్లు, తీ తీ డబ్బులు తీ.